హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మన జీ తెలుగులో ప్రసారమయ్యే త్రినయని సీరియల్ ఫేమ్ సీనియర్ నటి ఈరోజు తెల్లవారుజామున యాక్సిడెంట్లో కన్ను మూశారు ఫ్రెండ్స్. ఆమె ఆత్మశాంతి అలని అందరం కోరుకుందాం. ఎవరు ఆమె అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సీనియర్ నటి పవిత్ర కన్నుమూత. తెలుగులో త్రినయని సీరియల్తో పాపులర్ అయిన కన్నడ నటి పవిత్ర జయరాం మృతి చెందారు. ఇవాళ తెల్లవారుజామున కర్నూలు సమీపంలో ఆమె ప్రయాణిస్తున్న కారు బస్సును ఢీకొట్టినట్లు సమాచారం. ఈ ప్రమాదంలో పవిత్ర అక్కడ అక్కడికే ప్రాణాలు కోల్పోయారు. కన్నడలో రోబో ఫ్యామిలీ అనే సీరియల్తో బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చిన ఆమె తెలుగులో మొదటిగా నిన్నే పెళ్ళాడతా అనే సీరియల్లో నటించారు ఫ్రెండ్స్. ఎంతో బాధగా ఉంది ఫ్రెండ్స్. జీ తెలుగులో త్రీ నైన్లో ఈమె పెద్ద మెయిన్ క్యారెక్టర్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈమె ఆత్మ శాంతి అలని అందరం కోరుకు.